పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పేదపూడి మండలం పేదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరంన్నర కాలంలో పేదపూడి మండలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల పురోగతి, రామేశ్వరంలో లేఅవుట్, నాన్ లేఅవుట్ విషయంలో జరిగిన అవకతవకలపై త్వరితగతిన విచారణ జరిపి నివేదికను కలెక్టర్కు అందజేయాలని తెలిపారు. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజనపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. అదేవిధంగా జీఎస్టీ సంస్కరణలతో తగ్గిన ధరలపై ప్రజలకు అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆదేశించారు. ఈ సమావేశంలో మండల అధికారులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, కూటమి ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ విధంగా ప్రవర్తించడం అనేది సరైన విధానం కాదు. మొదటి రోజు ఏదైతే సంఘటన జరిగినా పావు గంటకే నేను అక్కడికి వచ్చాను. నాకన్నా ముందు మా మనోజ్ వచ్చాడు, క్షతగాత్రుని ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. నా వెనక మండపేట శాసనసభ్యులు జోగేశ్వరరావు కూడా వచ్చారు. మేమిద్దరం దాదాపుగా ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి రాత్రి ఏడున్నర వరకు ఇక్కడే ఉన్నాం. క్షతగాత్రుని మరలా అక్కడి నుంచి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి పంపించాం. ప్రభుత్వ ఆసుపత్రి అధికారులతో, వైద్య అధికారులతో మాట్లాడాం, అన్ని విధాలా చర్య తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారికి విషయం తెలియజేసాం. వెంటనే
జిఎస్టి మండలికి ధన్యవాదాలు తెలుపుతూ సర్వ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది తీర్మానించడం అయినదని కోరుకుంటున్నాను.
ఆయనకి దాదాపుగా పదమూడు పర్సెంట్ తగ్గించడం జరిగింది. పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తీసుకొచ్చారు. ఉదాహరణకి మొన్న పది రోజుల క్రితం నేను రంగంపేటలో ఒక రోడ్డు శంకుస్థాపనకి వెళ్తే అక్కడ ఇద్దరు రైతులు ట్రాక్టర్లు కొనుక్కొచ్చారు. ఒకరికి డెబ్బై వేలు సేవింగ్స్ వచ్చింది, ఒకరికి తొంభై వేలు సేవింగ్స్ వచ్చింది. అంటే ఎంత సేవింగ్స్ వస్తుందో చూడండి. అదేవిధంగా ఇటీవల కాలంలో నేను రావులపాలెంలో కానీ, రాజమండ్రిలో కానీ, కాకినాడలో కానీ ఈ రిలయన్స్ మార్ట్లకి వీటికి వీటికి వెళ్ళాం. ముఖ్యంగా ఇందాక ఏఎంసీ చైర్మన్ గారు చెప్పినట్టు వినియోగదారులు గతంలో మాదిరి వాళ్ళ రేట్లు పట్టించుకోవట్లే, వెళుతున్నారు, కొంటున్నారు, బిల్లు ఎంత అయిందని చూసి బిల్లు కట్టేసి వచ్చేస్తున్నారు. అక్కడే మనం పొరపాటు జరుగుద్ది. వాళ్ళు జిఎస్టీ, కొత్త జిఎస్టీ అప్లై చేయకుండా సరుకులు మనకి ఇచ్చేస్తే మనం నష్టపోతాం. అందుకోసమనే ఈ అవగాహన కలిగించాలనేది ముఖ్యంగా సెక్రటరీలందరినీ కోరేది. మీ మీ గ్రామాల్లో ముఖ్యంగా మామిడాడ, పెదపూడి ఎక్కడైనా ఏ షాపు దగ్గరైనా డిస్ప్లే బోర్డులు పెట్టించారా మీరు?
ఎంకరేజ్ చేయాలనేది ఒకటి. ఓవరాల్గా క్యాంప్ కండక్ట్ చేయాలి. రైతులు మరలా కోతలు మొదలైపోతాయి. ఈ లోపుగానే మీరు రైతుల్ని ఎక్కడో ఒక రెండు చోట్ల మూడు చోట్ల అయినా పెట్టండి. నేను కూడా అటెండ్ అవుతా ఈ వీక్లో. ఈ వీక్లో ఆర్గనైజ్ చేయండి. అంటే ఆ మండలాలు కూడా చెప్తున్నాం, అది చాలా ఇంపార్టెంట్, అది వెరీ ఇంపార్టెంట్. అది సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రోగ్రామ్ తీసుకుంది. అదేవిధంగా చెప్పిందో తెలుసా మీకు? హైకోర్టు చెప్పింది తెలుసా? ఏంటి ఏం చెప్పింది హైకోర్టు?
కమర్షియలైజ్డ్ లేఅవుట్స్ అయితే ఇవ్వద్దని.
మరి హైకోర్టు చెప్పిన దానికి మీరు ఎలా ఇచ్చేసారు పర్మిషన్? బలభద్రపురంలో ఒక సెక్రటరీ నాన్ లేఅవుట్లో రోడ్డు వేసినందుకు సస్పెండ్ అయిపోయారు తెలుసా? బలభద్రపురంలో నాన్ లేఅవుట్లో పంచాయతీ ఫండ్స్ నుంచి రోడ్డు శాంక్షన్ ఇచ్చారు. ఒక వ్యక్తి కోర్టుకు వెళ్ళారు, నాన్ లేఅవుట్లో రోడ్డు వేసినందుకు సస్పెండ్ చేయమని కోర్టు డైరెక్షన్ ఇస్తే సస్పెండ్ చేశారు. ఇది వైఎస్ఆర్ గవర్నమెంట్లో. మరి అది తెలుసు కూడా మీరు ఇక్కడ నాన్ లేఅవుట్కి పర్మిషన్ ఎలా ఇచ్చారు? మీ ముగ్గురు సెక్రటరీలు మీరేం చేస్తున్నారు? డిప్యూటీ ఎండిఓలు, ఎండిఓ.
వివిధ శాఖల నుంచి ఏమేమైతే చేస్తున్నారో కార్యక్రమాలు అవన్నీ కూడా ఇక్కడ ఎవరైతే ఇది పంచాయతీ నాయకులు, ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు అందరూ ఉన్నారో వాళ్ళందరికీ వివరించడం జరిగింది. అలాగే మన మన భారత ప్రధాని మన నరేంద్ర మోడీ గారు సంచలనాత్మకమైన నిర్ణయం మన జిఎస్టీ తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ జనరేషన్ టూ జీరో పేరుతో ఈ జిఎస్టీని సంస్కరించడం జరిగింది. దీని ఏంటంటే మనకి ప్రతి వస్తువు మీద కూడా నాలుగు స్లాబ్లుగా జిఎస్టీ అనేది వేసి వేయడం జరిగేది. అందులో ప్రతి అంటే మధ్యతరగతి కుటుంబాలు ఏది కొనుక్కున్నా ఈ ట్యాక్స్ ఎంత పడుతుంది, ఈ వీటి విలువ ఏంటి అనేది చూసుకోకుండానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పనికి వెళ్ళడం, వస్తువులు కొనుక్కోవడం అనేది చూస్తారు. ఈరోజు మన మోడీ గారు పుణ్యమాని అంటే గతంలో రెండు వేల పదిహేడుకు ముందు అయితే ఏ వస్తువు ఎవరు తయారు చేస్తారో వాళ్ళే ఇంత పన్ను అనేది వేయడం జరిగేది. భారతదేశం అంతా ఒకటే ఏకీకృత పన్ను అనేది ఉండాలని రెండు వేల పదిహేడులో మన నరేంద్ర మోడీ గారు ఈ జిఎస్టీని తీసుకురావడం జరిగింది. మన నిర్మలా సీతారామన్ గారు రామన్ గారు కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటికే మన భారతదేశం ఆర్థిక ఇబ్బందులు ఉంది కాబట్టి మనకి ఈ జిఎస్టీని ప్రవేశపెట్టడం, అలాగే ఏకీకృత పన్ను అనేది వేయడం జరిగింది. దాన్ని సంస్కరించి ఈరోజు మధ్యతరగతి కుటుంబాలు ఏదైతే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వస్తువులు, అలాగే పిల్లలకు కావాల్సిన వస్తువులు, మనకి నిత్య అవసర వస్తువులు కూడా కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నారని ఈరోజు మన భారతదేశానికి అలాగే మన రాష్ట్రానికి కూడా ఇది భారతదేశం అయితే నలభై ఎనిమిది వేల కోట్లు, అలాగే మన రాష్ట్రానికి అయితే ఎనిమిది వేల కోట్లు నష్టం అని తెలిసినా కూడా అక్కడ మోడీ గారు, ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదించి మధ్యతరగతి కుటుంబ కళ్ళల్లో ఆనందం చూడాలని ఈ జిఎస్టీని అవలంబించడం జరుగుతుంది. దీనిపై పూర్తి అవగాహన లేదని మన గౌరవ శాసనసభ్యులు, ఎందుకంటే ఆయన్ని జిఎస్టి కౌన్సిల్ సభ్యులుగా మన భారతదేశం నుంచి ఎన్నుకోబడ్డారు కాబట్టి ఆయన ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా దాన్ని సఫలీకృతం చేస్తారు. ఈ రోజు మన నియోజకవర్గాన్ని కాకుండా భారతదేశంలో బీజేపీ నాయకత్వంలో కూడా దేశంలో ఒక స్థాయిలో మన రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ రోజు జిఎస్టీలో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి, ఏ వస్తువు మీద ఎంత పన్ను తగ్గిందనేది చెప్పాలని.
చెప్పారు. ప్రధానంగా కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు గతంలో జిఎస్టీ మీరే పెట్టారు, ఇవాళ మరలా మీరే సంస్కరణలు తీసుకొచ్చామని ప్రచారం చేస్తా ఉన్నారు. మీరు జిఎస్టీ ద్వారా ఆర్జించింది ఎంత, ఇప్పుడు జిఎస్టీ సేవింగ్స్ ఎంత అని మాట్లాడటం జరుగుతూ ఉంది. దానికి ఒకటే సమాధానం చెప్తా ఉన్నా నేను. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారత చరిత్రలో ఎప్పుడైనా బడ్జెట్ ప్రవేశపెట్టినా, సంస్కరణలు తీసుకొచ్చినా ధరలు పెరగడం తప్ప ధరలు తరుగుదల అనేది మొట్టమొదటిసారిగా మోడీ గారి ప్రభుత్వంలో వచ్చిందనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే ఇంతవరకు మనం ధరలు తరుగుదల అనేది మనం ఎప్పుడు చూడలే. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, సంపద సృష్టించాలి, ఆ సంపద పేదలకు అందాలి అని. ఇది అదే కాన్సెప్ట్. ఏదైతే జిఎస్టి ఆ రోజు ఏ వస్తువు మీద ఎంత జిఎస్టి వేయాలనే దాని మీద ఒక నిర్దిష్టమైన విధానం లేక ఈరోజు కాకినాడ జిల్లా పెదపూడి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టుకోవడం జరిగింది. అనేక సమస్యల్ని ఇక్కడ సభ్యులు, గౌరవ సర్పంచ్లు, గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ పిఎస్సి అధ్యక్షులు వీళ్ళందరూ చర్చించడం జరిగింది. వివిధ శాఖల అధికారులు వారి శాఖల పురోగతి కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అన్నిటికీ మించి ఇవాళ ఏదైతే next generation G S T, G S T two O పేరుతో కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున జిఎస్టీ సంస్కరణలు చేపట్టిందో ఆ సంస్కరణలకి ఇచ్చేసినందుకు, వినియోగదారులపైన భారం తగ్గించినందుకు నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, అదేవిధంగా కేంద్ర జిఎస్టీ మండలికి ధన్యవాదాలు తెలుపుతూ మండల ప్రజా పరిషత్ తీర్మానం ఏకగ్రీవంగా తీర్మానం కూడా చేయడం జరిగింది. అందరూ దాన్ని ఆమోదించారు. ఇది మంచి పరిణామం, శుభ పరిణామాన్ని అందరూ శ్లాఘించారు. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R Constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.